హాయ్ అండి, నమస్తే. నేను మీ హలజ. ఇవాళ వీడియోలో మనము చాలా హెల్దీ అయిన టేస్టీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసము ఒక 2 టేబుల్ స్పూన్ల డ్రై కోకోనట్ని తీసుకోవాలండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ డ్రై కోకోనట్ అనేది వేయించుకోవాలి. ఈ డ్రై కోకోనట్ అనేది మన కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి, కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గిస్తుందన్నమాట. ఇది మంచిగా వేగిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు తీసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల లోపల దాకా వేగి బాగా వేగుతాయి. అలా వేగిన వాటిని ఇంకొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనము ఒక కప్పు వరకు ఇలా నువ్వులు తీసుకోవాలండి. ఈ నువ్వులను కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఈ నువ్వులు అనేది మనకి బోన్ హెల్త్కి చాలా మంచిది. అనేవి రెగ్యులర్గా రావడానికి మనకి చాలా ఉపయోగపడతాయి ఈ నువ్వులు. ఈ నువ్వులని లో ఫ్లేమ్లో పెట్టి చిటపటలాడేంత వరకు మంచిగా దూరగా వేయించుకోవాలండి, మాడిపోకుండా వేయించుకోవాలి. వేగిన తర్వాత వాటిని కూడా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చల్లారినటువంటి డ్రై కోకోనట్ వేసుకోవాలి. దాంట్లోనే మనము నువ్వులు కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా చల్లారినవి వేసుకొని ఇలాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు వేసేటప్పుడు కొన్ని నువ్వులు పక్కన ఉంచుకోండి, మిగతా నువ్వులన్నీ వేసేసి ఇలా గ్రైండ్ చేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు పక్కన ఉంచుకుంటే సరిపోతుంది వాటిలో వేసి మిక్స్ చేసుకోవడానికి. తర్వాత ఫైన్గా ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఇలా బెల్లం పౌడర్ వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు, స్వీట్కి తగ్గట్టు ఇలా బెల్లం పౌడర్ వేసుకోండి, లేదా బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. వేసుకొని దీన్ని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనము మిక్సీ వేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలన్నమాట ఫైన్గా. ఇలా మొత్తము మెత్తగా అయ్యేలాగా మొత్తాన్ని ఇలాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనము పల్లీల్ని వేయించి పెట్టుకున్నాం కదా, పల్లీల మీద పొట్టంతా తీసేసేయాలండి. పల్లీల మీద పొట్టంతా తీసేసి కచ్చాపచ్చాగా ఇలాగా దంచుకోవాలి, లేదా మీరు మిక్సీ జార్లోనే వేసేసి కచ్చాపచ్చాగా అయ్యేలాగా దంచుకోండి. మనము గ్రైండ్ చేసినటువంటి నువ్వులది పొడి ఉంది కదా, ఆ నువ్వుల పొడిని ఇలాగా బౌల్లోకి తీసుకోవాలి మొత్తాన్ని. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత మీకు కావాలంటే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవచ్చు టేస్ట్ కోసము, వేసుకోకపోయినా పర్లేదు. వీటి మొత్తాన్ని బౌల్లోకి తీసుకున్నాక మనం కచ్చాపచ్చాగా దంచుకున్న ఈ పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు అనేది దీంట్లో వేసుకోవాలి. దాంట్లోనే నువ్వులు కూడా కొన్ని పక్కన పెట్టుకున్నాం కదా వేయించినవి, అవి కూడా వేసుకోవాలి. నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వీటి మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పల్లీలు నువ్వులు అనేది పంటి కింద ఇలా తగులుతూ ఉంటే బాగుంటుంది, అందుకనే ఇలా వేసుకున్నాం అనమాట. ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఉండల్లా చేసుకోవడమే. నెయ్యి అనేది వేసుకోకపోయినా మనకి ఉండలు అనేది వస్తాయండి. టేస్ట్ కోసము ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ఇలాగ మొత్తాన్ని మనం ఉండల్లాగా చేసుకొని లడ్డులా చేసుకొని తినేయటమే.
ఈ లడ్లు అనేది మనకి 15 డేస్ వరకు ఉంటాయండి. ఇలా లడ్లుగా చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకి 15 డేస్ ఉంటాయి. ఈ లడ్లు ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది చేసుకోవడము, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలైనా చేసేయగలుగుతారు, చాలా ఈజీగా చేయగలుగుతారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం వల్ల మేము పెట్టిన వీడియోస్ మీకు వస్తాయి.